Hi friends, welcome to M L A.
Varanasi Surya. Icon బాబుకి చాలా లేట్గా జ్ఞానోదయమైనట్టుంది. అందువల్లే చిరంజీవి గారిని కలవడం, పవన్ కళ్యాణ్ గారి గురించి ఓ ఫంక్షన్లో మాట్లాడడం, అది కూడా స్పెషల్గా thanks to deputy C M, మిమ్మల్ని అభినందిస్తున్నాను, నేను చాలా పెద్ద మనిషిని అయిపోయాను, అందువల్లే ఆ పెద్ద తరహాలో ఆ స్థాయిలో మిమ్మల్ని అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నానని కొవ్వు తగ్గని మాటలతో, ఇంకా కొవ్వు తగ్గలే ఆ మాటల్లో, కొవ్వు తగ్గని మాటల్లో తను పవన్ కళ్యాణ్ గారిని గుర్తు చేసుకున్నారు. తప్పనిసరి పరిస్థితి కాబట్టి ఇప్పుడు ఇప్పటికి కూడా చివరిలో కూడా గుర్తు చేసుకోకపోతే ఇంకా ఇంకా తాట తీస్తారు మెగా ఫ్యాన్స్. అందువల్ల కొంచెంలో కొంచెం వ్యవహారం సల్లారితే బాగుంటుందనే ఉద్దేశంతో సో పవన్ కళ్యాణ్ గారి మాట, చిరంజీవి గారిని కలవడం ఇవన్నీ జరిగాయి. సో ఏదేమైనా కూడా my dear icon బాబు, నిన్ను వదులుతామని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఐకాన్ బాబు మారిపోయాడు, రియలైజ్ అయిపోయాడు, ఇక ఐకాన్ బాబును వదలొచ్చు అనే ఆలోచన మాకు లేదు. నువ్వు మారుతావనే నమ్మకం వన్ పర్సెంట్ కూడా లేదు. ఎందుకంటే కుక్క తోక వంకర, ఆ తోక ఎప్పుడు వంకరే ఉంటుంది. మరి సరిచేయాలంటే మెగా ఫ్యాన్సే రావాలిగా. మెగా ఫ్యాన్స్ ఎప్పుడు నేను ట్రోల్ చేస్తూనే ఉంటారు. నేనైతే నా మటుకు నేను రోజుకో వీడియో వదులుతుంటాను నీ మీద. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఎవ్వరు ఆగినా నేను ఆగను, ఖచ్చితంగా ట్రోల్ అవుతూనే ఉంటావు, అవుతూనే ఉంటావు, అగ్గి రాజేస్తూనే ఉంటాను. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు, నువ్వు చేసిన తప్పుల గురించి నేను మాట్లాడతాను. లైన్ దాటి ఎప్పుడు మాట్లాడడం ఉండదు. ఎందుకంటే ఎంత చచ్చినా కూడా, ఎంత అనుకున్నా మెగా ఫ్యామిలీలో పుట్టి చచ్చావు. అందువల్లే లైన్ దాటి మాట్లాడడం ఉండదు. నా పరిధిలో నేను ఖచ్చితంగా నువ్వు చేసే తప్పులను ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటాను. ఎందుకంటే నీ నీ దగ్గర కావాల్సిన స్టఫ్ ఉంది, రోజుకో వీడియో చేయగలిగే స్టఫ్ నువ్వే ఇస్తుంటావు, డిఫాల్ట్ నువ్వే ఇస్తుంటావు. ఎందుకంటే మంచు ఫ్యామిలీ కంటే దారుణం అయిపోయావు. సో రోజుకో వీడియో పడుతుంటుంది, ఎంజాయ్ చేయి. నేను మాత్రం వదల, మెగా ఫ్యాన్స్ నిన్ను వదలరు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నిన్ను వదలరు. సో అనుభవించు, ఈ జన్మకి ఇంతే. ఒకసారి తప్పు చేసిన తర్వాత తప్పు అది కూడా చెరుపుకోలేని తప్పు చేసేసావు. పవన్ కళ్యాణ్ అంతటి మనిషిని టార్గెట్ చేసి నువ్వు చాలా పెద్ద తప్పు చేసేసావు. ఆ తప్పు నిన్ను జీవితాంతం గుర్తుపెట్టుకో, జీవితాంతం వెంటాడుతుంది. అందువల్లే చెప్తున్నాను, mega fans and Pawan Kalyan fans, జన సైనికులు, వీర మహిళలు నిన్ను వదలరు. సో ఏదేమైనా కూడా పుష్ప టూ ఫేక్ రికార్డ్స్తో భారీ సక్సెస్ఫుల్ ప్రెస్ మీట్లన్నీ పెడుతూ ఉన్నావు. ఆ విషయం సోషల్ మీడియాలో అందరికీ తెలుసు. అవి ఫేక్ రికార్డ్స్, ఏం లేదు, అక్కడ థియేటర్లు ఈగలు దొరుకుంటున్నారు, మాడిపల్లి వ్యాపారం అని చెప్పేసి అందరికీ తెలుసు. అటుపక్క నువ్వు రికార్డుల మీద రికార్డులు మూతలు పోస్టర్లు పెట్టేసి బీభత్సం చేసి ఏవి చేస్తున్నా కూడా అది ఇంకా ప్రొడ్యూసర్లకు ఆ డబ్బులు బొక్కే తప్ప ఏం ఉండదు. సో ఇప్పటికైనా కూడా మూటలు సర్దుకొని, లేదంటే మీ పెయిడ్ ఆర్మీని రంగంలోకి దింపు. నేను ఇందాక వీడియోలో మాట్లాడినట్టు దింపు దీని అమ్మ పెయిడ్ ఆర్మీని దింపి వందల వందల మందిని థియేటర్లకు తోలు. ఆ పని అన్నా చేయి మరి. మళ్ళా దానికి డబ్బులు బొక్క కదా అనుకుంటే ఫ్రీగా వస్తారా? మెగా ఫ్యాన్స్ అనుకుంటున్నావు ఫ్రీగా రావడానికి? పెయిడ్ ఆర్మీ, నువ్వు డబ్బులు ఇవ్వకుండా ఒక్కడు కూడా ముందుకేరాళ్ళు. ఆ విషయం నీకు క్లారిటీ రావాలి. అసలు సిసలైన ఆనిముత్యాల లాంటి మెగా ఫ్యాన్స్ను వదిలేసి ఏం కర్మరా బాబు అన్నంతగా తయారైంది నీ పరిస్థితి. మాకు అర్థమవుతోంది. ఈ దారుణమైన సిచ్యువేషన్ని ఎంజాయ్ చేయి. మళ్ళా నెక్స్ట్ మూవీకి సిద్ధమవుదాం కొట్టుకోవడానికి. అటుపక్క ఐకాన్ బాబు, ఇటుపక్క మెగా ఫ్యాన్స్. ఈ వారు ఇప్పటి ఇప్పట్లో చల్లారదు, ఆగదు. ఏదేమైనా కూడా my dear army, my dear army అని చెప్పేసి ఊగిపోతూ డ్యాన్స్లు వేస్తూ ఆర్మీని పిలువు, థియేటర్లు నింపేయి. మొత్తం ఎటు చూసినా కూడా మా ఐకాన్ బాబు ఆర్మీనే కనపడాలి సోషల్ మీడియాలో, థియేటర్ల దగ్గర ఎక్కడ చూసినా, గేట్ల దగ్గర ఎక్కడ చూసినా కూడా పెయిడ్ ఆర్మీనే కనపడాలి. మరి పిలు ఆర్మీని పిలిచి థియేటర్లు నింపేసి పుష్ప టూని విజయవంతంగా కనీసం ప్రెస్ మీట్ పెట్టుకోవడానికైనా కనపడాలి కదా. ఆ థియేటర్ల దగ్గర అలా షో చేయడానికైనా ఆర్మీ కనపడాలి కదా. ఐకాన్ బాబు, నీ సినిమా సూపర్ హిట్ అని మేము నమ్ముతున్నాం, బంపర్ హిట్ అని నమ్ముతున్నాం, రికార్డులు మోత మోగుతుందని మాకు తెలుసు. సో ఏదేమైనా కూడా ఈ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ ప్రెస్ మీట్లు పెట్టు, కంటిన్యూగా వీడియోలో కలుస్తూనే ఉంటాం. మాకు తెలుసు cinema super hit, bumper hit, bumper hit. నువ్వు చెప్పకపోయినా కూడా మాకు తెలుసు, పగిలిపోయింది cinema. Thank you, love you, bye. Thank you and love you all. Me Varanasi Surya. Thank you, thank you.